ఒకే చెరువులో ముగ్గురు ఆత్మహత్య, ఇదే ఇప్పుడు పోలీసుల ముందున్న mystery. Bhikkanoor S I Sai Kumar, constable Shruti, బీబీపేటకు చెందిన యువకుడు నిఖిల్, ఈ ముగ్గురి మృతదేహాలను అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో నుంచి తీశారు పోలీసులు. పోస్టుమార్టం నివేదికలు పోలీసులకు అందాయి. నీటిలో మునిగి ఊపిరాడకే వారు చనిపోయినట్లుగా ప్రాథమికంగా నిర్ధారించారు డాక్టర్లు. ఇక శరీరాలపై ఎలాంటి గాయాలు లేవు. ముగ్గురు కలిసే చనిపోయారా, కావాలని ఆత్మహత్య చేసుకున్నారా అనేది తేల్చారు పోలీసులు. బిక్కనూరు స్టేషన్ నుంచి అడ్లూరు ఎల్లారెడ్డి వరకు ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాలున్నా వాటిని పరిశీలిస్తూ ఉన్నారు. ఇప్పటికే మొత్తం ఫుటేజ్ని సేకరించారు. డిసెంబర్ ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు స్విచ్ ఆఫ్ అయ్యాయి ఫోన్లు. అయితే ముగ్గురు ఒకేసారి ఎందుకు స్విచ్ ఆఫ్ చేసుకున్నారనేది ఇప్పుడు ప్రధాన అనుమానం. వాస్తవానికి మాట్లాడటానికి అక్కడికి చేరుకుని ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఇక పోలీసులు కాల్ డేటా, వాట్సాప్ చాట్ను పరిశీలించారు. మరి అసలు కథ ఎక్కడ మొదలైంది అనేది చూస్తే మొదట సాయి కుమార్, శృతి ఒకే స్టేషన్లో పనిచేశారు. వారిద్దరూ అక్కడ దగ్గరయ్యారు. అలాగే ఎస్ఐ సాయి కుమార్కి అలాగే శృతికి మధ్య పెళ్లి గురించి చర్చ జరిగి ఉండవచ్చు. కానీ సాయి కుమార్కి అప్పటికే పెళ్ళైంది. మళ్లీ పెళ్లి చేసుకునే పరిస్థితి లేదు. ఇద్దరిలో ఎవరు ముందడుగేసినా ఉద్యోగాలు పోతాయి. ఆ తర్వాత తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో శృతి, సాయి కుమార్ దీనిపైనే మదనపడి ఉంటారా అనేది అనుమానం. ఇక కొన్నాళ్లకి సాయి కుమార్ వేరే స్టేషన్కి బదిలీ అయ్యారు. కానీ ఫోన్లో ఇద్దరు కాంటాక్ట్లోనే ఉన్నారు. ఈ గ్యాప్లో శృతికి నిఖిల్ పరిచయం అయ్యాడు. ఈ నిఖిల్ ఓ కంప్యూటర్ ఆపరేటర్. వీరిద్దరి మధ్య కూడా ప్రేమ వ్యవహారం నడిచినట్లు నిఖిల్ కాల్ డేటాను బట్టి చూస్తే అర్థమవుతోంది. ఎందుకంటే నేను ఆత్మహత్య చేసుకుంటానని శృతి అనగానే నేను చేసుకుంటానని నిఖిల్ చాటింగ్ లో శృతికి మెసేజ్ పంపినట్లు సమాచారం. మరి శృతి నిఖిల్ సిన్సియర్ గా ప్రేమించుకున్నారా? మొదట సాయితో ఉన్న సాన్నిహిత్యం అక్రమబంధానికి దారితీసింది. కానీ శృతి భర్తకు విడాకులిచ్చి ఒంటరిగా ఉండడంతో పెళ్లి ప్రపోజల్ ఖచ్చితంగా వస్తోంది. ఇక బిక్కనూరుకు బదిలీ మీద వెళ్లిపోయిన తర్వాత ఇద్దరి మధ్య కాస్త దూరం కూడా పెరిగినట్లు తెలుస్తోంది. అందుకే ఎస్ఐతో జీవితం పంచుకోవడం కష్టమని తెలిసి శృతి నిఖిల్కు దగ్గరే ప్రేమలో పడుండొచ్చు. ముగ్గురి కాల్ డేటా, వాట్సాప్ చాటింగ్లు పరిశీలించగా శృతి నిఖిల్ మధ్య ఆత్మహత్యకు సంబంధించిన సంభాషణ జరిగినట్లు తెలుస్తోంది. వారిద్దరూ నేను చనిపోతానంటే నేను చనిపోతానని వాట్సాప్ లో చాటింగ్ చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆత్మహత్య చేసుకోవాలన్న విషయాన్ని ఎస్ఐ సాయి కుమార్ తో కూడా చర్చించినట్లు తెలుస్తోంది. ఎందుకంటే మ్యాటర్ అప్పటికి ముగ్గురి మధ్యలోనే ఉంది. ఓ ట్రయాంగిల్ స్టోరీ నడుస్తోంది. అయితే పోలీసులు మాత్రం సాయి కుమార్ ఆత్మహత్య చేసుకునేంత తెలివి తక్కువగా ఆలోచించడని తెలిపారు. మొదట్లోనే ఇది నిర్ధారించారు. ఆవేశంలో శృతి నీళ్లలోకి దూకి ఉండొచ్చు. ఆమెను కాపాడే క్రమంలో ఎస్ఐ సాయి కుమార్, నిఖిల్లు చెరువులోకి దూకుండొచ్చు. ఆ క్రమంలోనే ఈ సంఘటన జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా ఓ అంచనాకు వచ్చారు పోలీసులు. వీటిని ధృవీకరించేందుకు ముగ్గురి సెల్ ఫోన్లను అన్లాక్ చేయించి డేటా తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ నిఖిల్ ఫోన్ అన్లాక్ అవడంతో డేటాను పరిశీలించారు. ఇక సాయి కుమార్ దగ్గర రెండు ఫోన్లున్నాయి. కానిస్టేబుల్ శృతి దగ్గర ఒకే ఫోన్ ఉంది. నిఖిల్ కూడా రెండు ఫోన్లు వాడుతున్నట్లు సమాచారం. మిగతా వాటిని కూడా పోలీసులు తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
గడిచిన వారం రోజుల్లో వందల కాల్స్ ముగ్గురు మధ్య జరిగినట్లు గుర్తించారు. ఇటు శృతి నిఖిల్ మధ్య ఎక్కువగా చాట్స్, కాల్స్ ఉన్నాయి. ముగ్గురు హఠాత్తుగా ఎందుకు కలిశారు, కలిసే ముందు ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు అనేదే పెద్ద ప్రశ్న. ముగ్గురు చెరువు దగ్గరకు వెళ్లే ముందు జాతీయ రహదారిపై ఉన్న హోటల్ దగ్గరకు కూడా వెళ్ళినట్లు వార్తలు వచ్చాయి. ఎందుకంటే హోటల్ దగ్గరే నిఖిల్ బైక్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కానీ సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించగా ముగ్గురు హోటల్ నుంచి కారులో బయలుదేరారు. కానీ కామారెడ్డి టౌన్ లోకి రాకుండా బైపాస్ గుండా నిజామాబాద్ రూట్ లో వెళ్ళినట్లు తెలుస్తోంది. చెరువు దగ్గర కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఎవరైనా చూస్తారని కట్ట దగ్గరకు వెళ్ళినట్లు భావిస్తున్నారు. మొదటగా ఆత్మహత్య చేసుకోవడానికి శృతి చెరువులోకి దూకింది. శృతిని కాపాడటానికి నిఖిల్ దూకాడు. ఈత రాకపోవడంతో నిఖిల్ గల్లంతయ్యాడు. అలాగే శృతి కూడా మునిగిపోతూ ఉంది. కాపాడమని అడగడంతో ఎస్ఐ సాయి కుమార్ చెరువులోకి దూకాడు. చెరువు పెద్దది కావడంతో సాయి కుమార్ నీట మునిగాడు. ముగ్గురికి ఈత రాకపోవడంతో ఊపిరాడక ముగ్గురు చనిపోయారు. మొత్తంగా కానిస్టేబుల్ శృతిని కాపాడే ప్రయత్నంలో ఆపరేటర్ నిఖిల్ అలాగే ఎస్ఐ సాయి కుమార్ ఇద్దరు కూడా చెరువులోకి దూకారు. ఈత రాకపోవడంతో ముగ్గురు మరణించారు. ఊపిరాడక చనిపోయినట్లుగా ప్రాథమిక రిపోర్టును నిర్ధారించారు డాక్టర్లు. అలా ముగ్గురు కూడా ఒకేసారి నీటిలో మునిగిపోయి ఉంటారని భావిస్తున్నారు. అంతేకాదు, ఆర్థికపరమైన అంశాల కారణంగా ఏమైనా విభేదాలు వచ్చాయా, లేదంటే ఇంకేమైనా కారణం ఉందా, ఎవరైనా బెదిరించారా అనేది కూడా విచారణ చేస్తున్నారు. అందుకోసం బ్యాంకు ఖాతాల వివరాలు, లాకర్లను తెరిచేందుకు కూడా ఉన్నతాధికారుల అనుమతి కోసం విచారణాధికారులు లేఖలు రాశారు. రెండు వేల పద్దెనిమిది బ్యాచ్కు చెందిన సాయి కుమార్ బిహేవియర్ పై కూడా విచారణ చేస్తున్నారు. అతని భార్య మహాలక్ష్మి అలాగే తల్లిదండ్రుల నుంచి కూడా వివరాలు రాబడుతున్నారు పోలీసులు. ఇటు శృతి, నిఖిల్ తల్లిదండ్రులు, బంధువులు, దగ్గర స్నేహితులతో కూడా మాట్లాడి ఈ మిస్టరీని పూర్తిగా ఛేదించే పనిలో పడ్డారు పోలీసులు. అయితే ఎస్ఐ సాయి కుమార్ భార్య, పిల్లలు ఈ ఘటనతో షాక్ అయ్యారు. తమను వదిలి ఎలా వెళ్లిపోయావంటూ రోదిస్తున్న తీరు అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ఇదిలా ఉంటే ఎస్ఐ సాయి కుమార్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఓ ఎస్ఐ యూనిఫామ్ లో మెదక్ జిల్లా కొల్చారంలోని వారింటికి వెళ్లారు. ఆ ఎస్ఐ రావటం గమనించాడు సాయి కుమార్ కొడుకు. ఆ వెంటనే సాయి కుమార్ కొడుకు శ్రేయాంష్ మమ్మీ డాడీ వచ్చాడంటూ పరిగెత్తుకుంటూ వెళ్లి హత్తుకున్నాడు. కొద్దిసేపటికి తలపైకి చూడగా డాడీ కాదు మమ్మీ అని నిర్ధారించుకొని వెంటనే నిరాశతో వెనుదిరిగాడు ఆ కొడుకు. అది చూసిన మహాలక్ష్మి అప్పుడే కంగుతుంది. మెల్లగా వెళ్లిన కొడుకు మహాలక్ష్మి ఒళ్ళో కూర్చున్నాడు. అయ్యో మర్చిపోయాను మమ్మీ, ఎవరో డాడీని చంపేసి సముద్రంలో పడేశారు కదా అని అనడంతో అక్కడున్న వారంతా కూడా ఒక్కసారిగా ఏడ్చేశారు. ఇక అక్కడే ఉన్న నిఖిల్ తల్లిదండ్రుల బాధ కూడా వర్ణనాతీతం. వేరే వ్యక్తుల మధ్యకు వెళ్లి ప్రాణాలు కోల్పోయాడని తల్లడిల్లిపోతున్నారు. నిజంగా ఇది హృదయం ద్రవించి వేసే సంఘటన. మరోవైపు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ కేసుపై గుర్రుగా ఉంది. ఇద్దరు అధికారుల ప్రాణాలు పోయాయనే బాధలో ఉన్నా కూడా ఎన్నిసార్లు ఉన్నతాధికారులు హెచ్చరించినా కూడా అక్రమ మందాలు పోలీస్ డిపార్ట్మెంట్ కు చెడ్డ పేరు తెస్తున్నాయని కోపంగా ఉన్నారు. నలుగురికి చెప్పాల్సిన, కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన పొజిషన్ లో ఉన్నవారు ఇలా చేసుకోవడంపై అసంతృప్తిగా ఉన్నారు. ఇంతకు ముందే ఎన్నోసార్లు కింది స్థాయి సిబ్బందికి హెచ్చరికలు కూడా పంపారు. కానీ ఇంకా ఇలా జరుగుతూనే ఉన్నాయని తలలు పట్టుకుంటున్నారు. వీటికి కళ్ళెం వేసేందుకు ప్రత్యేకమైన రూల్స్ ను కూడా తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు. మరి ఈ కేసుపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిడ్డతోని బతుకుతుంది అంత ప్రేమ మాకు. మేము పదకొండు గంటలకు డాడీ నేను బస్ ఎక్కిన డాడీ నేను వస్తున్నా, నేను వికాస్ పెట్టి నేను వస్తున్నా అది అని చెప్పింది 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 మ- చెప్పింది డాడీ ఆ, ఇగో మటన్ తీసుకురా నేను వస్తున్నా అని చెప్పింది.
లేదు సార్, రిటర్న్ పోతుంది, నేను పోతుంది, రిటర్న్ పోతున్నా అంటే నేను వస్తా అని కూడా చెప్పిన సార్. నేను మొన్న నైట్ పది కానీ పదకొండు కానీ వస్తా అని కూడా చెప్పిన.
చేసి పెట్టినాము.
అంటే ఇక్కడ ఇంటికి వచ్చింది సార్, ఎక్స్ రోడ్ ఇంటికి వద్దామని అనుకున్నది నిన్న నిన్న నైట్ రిటర్న్ వచ్చింది సార్.
బస్ పొద్దున్నే పొద్దున దిగినాక తర్వాత మన ఇది ఏంది నిన్న ఇది ఉండే కదా
ఇది క్రిస్మస్ ఉంది, బందోబస్తు ఉందని చెప్పింది సార్, అంతే. మాకు ఏం ఇన్ఫర్మేషన్.
బందోబస్తు ఉంది, ఏ డిఎస్పీ వాళ్ళు ఫోన్ చేస్తే పోతున్నా అని జర బాధపడి ఏడు దాకా కాసి పోతున్నా అని చెప్పేసి ఏడిచింది. జర దుఃఖం ఇది చేస్తే ఏం బిడ్డ మరి ఇట్లా ఇట్లా అంటే మరి నేను ఈ ఐదు గంటలకు కూడా తోలేస్తా.
ఇలియాస్ పక్కుడు పోయి.